జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్!
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. The great son of India. The great son of India. The great son of India.
వాళ్ళ ఫస్ట్ అమ్మా, మహిళలు అందరూ ఫస్ట్ వాళ్ళ.
రాజ్యాంగం, భారత రాజ్యాంగం. Great son of India. Great son of India. జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్!
అన్న బ్యాక్ రా, అన్న బ్యాక్ రా, బ్యాక్ రా అన్న, ఒకసారి బ్యాక్ రా అన్న. ఉండు గంగరాజ్ అన్న, అన్న మహేష్ అన్న, అశోక్ అన్న.
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
మేడం.
జై భీమ్! భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. జై భీమ్! జై భీమ్!
లైవ్ దెబ్బ కత్తుంది.
వెనక జరగండి, వెనక జరగండి, వెనక జరగండి.
ఓ, ఇలా పడ్డా సెల్. మళ్ళీ రాదు ఇక.
జై భీమ్. జై భీమ్. ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో అంబేద్కర్ స్మరణం చేయడం జరుగుతుంది. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ మరియు డిక్కు ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో ప్రతి ఆదివారం 9:30 గంటలకు అంబేద్కర్ స్మరణం చేయడం జరుగుతుంది. ఈనాటి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన జగిత్యాల జిల్లా ముద్దుబిడ్డ, జగిత్యాల నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మరి డాక్టర్ బోగా శ్రావణ్ గారికి జైభీములు తెలుపుతున్నాం. అలాగే శేఖర్ అన్నకు, మరి ఇక్కడికి వచ్చిన అంబేద్కరిస్టులకు, బీజేపీ కార్యకర్తలకు, జిల్లా ఉపాధ్యక్షులకు, ఇవాళ మనం రోడ్డు మీద నిలబడి మాట్లాడుకోగలుగుతున్నాం. ఇవాళ ఈ డ్రెస్ వేసుకున్నాం అంటే కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే. ఆయన లేకపోతే ఈ రోజు మనం ఎక్కడనో పొలాల్లో దున్నుకుంటా ఎడ్లను, గొర్రెలను, మేకలు కాసుకునే బ్రతుకులు మనవి. అట్లాంటి బ్రతుకులలోకి వెళ్ళి ఒక చట్టాలు, ఒక రాజ్యాంగం నిర్మించి మనకు హక్కులను కల్పించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఓటు హక్కు ఇచ్చిండు. మీకు ఓటు హక్కు ఇస్తున్నా, మీరు ఆ రాజ్యాధికారం సాధించుకుంటారా ఓటుతోటి, లేదా బానిసలుగా బతుకుతారా అనే విషయం కనుక మనకు తెలిపి, మళ్ళీ అలా ఒక నిర్మాత, ఒక దిక్సూచి, ఒక దేవుడు, అణగారిన కులాల దేవుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ గురించి ప్రతి జిల్లా కేంద్రంలో, మండల కేంద్రాల్లో, గ్రామ గ్రామాన తెలియాలని ఈ అంబేద్కర్ స్మరణం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి ప్రోగ్రాంకు మేము పిలవగానే వచ్చినటువంటి మన జగిత్యాల ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆ మహిళా నేత డాక్టర్ బోగ శ్రావణి జగిత్యాల నియోజకవర్గ అభ్యర్థి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరిస్తూ బీబీఐఎఫ్ డిక్కీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అంబేద్కర్ స్మరణ ఒక మహోత్తర కార్యక్రమం. ఆ కార్యక్రమంలో నన్ను ఇక్కడికి భాగం చేస్తూ నాకు ఒక అదృష్టాన్ని కల్పించినటువంటి గౌరవనీయులు డిస్ట్రిక్ట్ కన్వీనర్ గారు సోదరుడు శ్యామ్ గారికి, అదేవిధంగా వారితో ఉన్నటువంటి అంబేద్కర్ భక్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాతో పాటు ఈ బృహత్ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సోదరుడు మేదర అశోకన్న గారు, అదేవిధంగా ఆముద రాజు గారు ఉన్నారు, మరియు మా కస్తూరి సత్యమన్న గారు, మా పెద్దలు గౌరవనీయులు ఎల్ శేఖర్ గారు, అదేవిధంగా మా మహిళా సోదరీమణులు మమత గారు, లక్ష్మి గారు, సోమలక్ష్మి గారు, లక్ష్మి గారు, కవిత గారు, మరియు మాతో పాటు పాల్గొంటున్నటువంటి గంగరాజం గారు, తిరుపతి గారు, కాశీ తిరుపతి గారు, పాల్గొంటున్నటువంటి మా బీజేపీ మిత్రులందరూ కూడా మేము కూడా ఈ కార్యక్రమంలో భాగమై అంబేద్కర్ గారిని సేవించుకుంటాము అని ఇక్కడికి రావడం జరిగింది, జాయిన్ అవ్వడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాము.
ఒక చిన్న పిల్లవాడు ఎటువంటి సహకారం లేకపోయినా చిన్నప్పటి నుంచి పసి మనసు ఒక అంటరానితనంతో, ఒక అస్పృశ్యతతో, కనీసం తాగుదామంటే నీళ్ళివ్వని పరిస్థితిని ఎదుర్కొని, కనీసం ఎవరిని ముట్టకూడదు, క్లాస్ రూమ్లో దూరంగా ఒక్కడే మూల కూర్చోవాలి అనేటటువంటి ఒక దారుణమైనటువంటి గట్టి పరిస్థితులను ఎదుర్కొని ఆ పిల్లవాడే పెరిగి పెద్దయి ఇంత పెద్ద గొప్ప చరిత్ర గల భారతదేశానికి ప్రపంచంలోనే అతిపెద్దదైనటువంటి రాజ్యాంగాన్ని అందించారంటే ఇటు కార్మికుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఇటు మహిళల కోసం పోరాటం చేసి ఉన్నారు. వారి గురించి ఒక గొప్ప నాయకుడు ఒక విషయం చెప్పిండు. మనం ఒక 2 పేజీలు చదివితేనే ఒక గంట సేపు చదువుతాం కావచ్చు, సరే గుర్తుంచుకుంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు గుర్తుంచుకుంటాం కావచ్చు. కానీ నిజంగా ఒక పెద్ద నవలని వారు క్షణాల్లో చదివి ఏ పేజీలో ఏం సబ్జెక్ట్ ఉంటుంది, ఏం విషయం ఉంటుంది, అది ఏ లైన్లో ఉంటుంది అని తక్కువ సెకండ్లలో చెప్పేవారంట డాక్టర్ బిఆర్ అంబేద్కర్జీ. అంతెందుకు, ప్రపంచంలోనే పెద్దదైనటువంటి పర్సనల్ లైబ్రరీ ఆ రోజుల్లోనే మన అంబేద్కర్జీ దగ్గర ఉండేది. వారు ఒకటే నమ్మేవారు, బలుగు బలహీన వర్గాలు ఎదగాలి నిజంగా అనుకుంటే వారు ఒక రకంగా కాదు, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలని వారు బలంగా నమ్మేవారు. అన్ని రంగాలలో, ఈ 3 రంగాలలో అభివృద్ధి చెందితేనే మన బలహీన వర్గాలు ఖచ్చితంగా అభివృద్ధి చెందాయని మనం భావించాలని వారు నమ్మేవారు. ఈరోజు వారు చూపినటువంటి దారి, వారు చూపినటువంటి ఆలోచన సరళి ప్రతి ఒక్క బిడ్డ, బడు బలహీన వర్గాల, అణగారిన వర్గాల బహుజన బిడ్డ, ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆదర్శంగా తీసుకొని వారి ఆలోచనలతో ముందుకురికి రాజ్యాధికారం దిశగా ముందుకెళ్లాలని మరొక్కసారి నేను కోరుకుంటూ ఈ యొక్క బృహత్ కార్యక్రమంకి నన్ను ఒక భాగం చేసినందుకు గాను మరొక్కసారి మా అంబేద్కరిస్టులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
Great son of India Great son of India Great son.
Ambedkar, Ambedkar. Ambedkar, Ambedkar.